Nellore నగరంలోని స్థానిక మూడవ డివిజన్ జనసేన ఇన్ఛార్జ్ బత్తల శ్రీకాంత్ ఆధ్వర్యంలో జనసేనాని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా స్థానిక సాయిబాబా గుడి నందు ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆ భగవంతునికి పూజ చేశామని, అలాగే రాష్ట్ర ప్రజలకు సేవ చేసే భాగ్యం పవన్ కళ్యాణ్ కు కలగాలని కోరుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు రమణయ్య, లెక్కల వెంకటరెడ్డి, పొత్తూరు శైలజ, కోమారి విజయమ్మ, నారాయణరెడ్డి, శంకరయ్య, నాగేంద్ర, లీలా, రామతులసి, జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జనసేన ఇన్ఛార్జ్.
అందరికీ నమస్కారం. నా పేరు బత్తల శ్రీకాంత్, జనసేన పార్టీ మూడో డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మా వార్డులో సాయిబాబా గుడి నందు ఉభయం పెట్టుకున్నాము. పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చన చేయించి ఇక్కడ కేక్ కటింగ్ చేసి ఆయన పేరు మీద నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి రాష్ట్రమంతా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అవడం వల్ల ప్రజలందరూ చాలా ఆనందపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలా సపోర్ట్ చేశారు. నాకు మా వార్డులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సపోర్ట్ చేసినంత, జనసేన వాళ్ళు సపోర్ట్ చేసినంత అందరూ సరి సమానంగా చేశారు. కూటమి అంటే ఇది. మూడో వార్డుని చూసి అన్ని వార్డులు నేర్చుకోవాలని నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. ఇంకోటి ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే, ఒకప్పుడు చెప్పేవాళ్ళు మనకి కావాల్సింది కూడు గూడు గుడ్డ అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మనకు కావాల్సింది విద్య, వైద్యం, ఉపాధి కావాలి ఒక మనిషి బతకాలంటే. అది యువతకి తెలియజేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టిన సందర్భంగా ఈరోజు నలుగురికి పేద ప్రజలకి అన్నదానం పెట్టాలని ఆలోచనతో ఇలాంటి ఫ్లెక్స్లకి వీటికి డబ్బులు వేస్ట్ చేయకుండా ఆ డబ్బులు సేవ్ చేసి మనం అన్నదానం పెడితే నలుగురు కడుపు నిండుతుందని అందరూ కూడా మన లోకల్ మంత్రి నారాయణ గారు చెప్పినట్టు ఫ్లెక్స్లు ఉండడం వల్ల నగరానికి అందం ఉండదు. ఫ్లెక్స్లు ఎంత తగ్గించి ఏదన్నా సేవా కార్యక్రమాలు చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది కాబట్టి సేవా కార్యక్రమాలు చేయండి, ఫ్లెక్స్లు తగ్గించండి. ఆయన చెప్పినట్టు ఆయన నిర్దేశించిన పాయింట్స్లోనే మనం ఫ్లెక్స్లు వేద్దాం. ఎక్కడ పడితే అక్కడ వేస్తే నిజంగానే ఎట్లా ఉందంటే గందరగోళం అయిపోయింది. ఎట్లా పడితే అట్లా ఫ్లెక్స్లు వేస్తున్నారు, అందం అనేది పోయింది సిటీకి. సో నారాయణ గారి మీద నమ్మి అందరం ఓట్లేసాం కాబట్టి ఆయన ఏది చెప్తే అది చేయడం మన బాధ్యత. ఇలాగే మా పార్టీ శ్రేణులు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి వార్డుల్లో ఇలానే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నారు. మూడో వార్డులో నేను ఇన్ఛార్జ్ కాబట్టి నేను నా సాయశక్తుల మా వార్డు ప్రజలకి, మా తెలుగుదేశం అధ్యక్షులు రమణన్న గారితో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి నా దృష్టికి వచ్చినాయి, ఆయన దృష్టికి తీసుకోపోయి మేమిద్దరం కూర్చొని మాట్లాడుకొని సమస్యలు పరిష్ పరిష్కరించే దిశగా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను.
మూడు నాలుగు ఐదు డివిజన్స్ మూడు డివిజన్లకి కలిపి మేము జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్కరము కూడా ఐక్యతతో ప్రతి ఒక్క కార్యక్రమము, ప్రతిదీ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరం పరిష్కారం చేసుకొని అందరం కలిసి కూర్చొని ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినప్పుడు అందరం కూర్చొని మాట్లాడుకుంటే ఇక్కడికి మూడో డివిజన్ అధ్యక్షుడు కోయి రమణయ్య గారు, ఎక్స్ కార్పొరేటర్ వచ్చేసేసి మన శైలమ్మ గారు, తర్వాత మన మూడో డివిజన్ ఇంతకుముందు గతంలో పోటీ చేసి నామ విజయమ్మ గారు, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే జనసేనే కాకుండా ముగ్గురు కూటమి, తెలుగుదేశము, బీజేపీ, తర్వాత పోతే జనసేన, ముగ్గురు కూడా కలిపి ఈరోజు ఈ కార్యక్రమం అందరూ కలిసికట్టుగా ఏంటంటే ఏ రోజు ప్రతి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం కావచ్చు, నారాయణ సార్ గారి బర్త్డే కావచ్చు, ఏ విధంగా చేశామో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా అదే విధంగా ప్రతి ఒక్కరం కలిసి ఐక్యతతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సాయిబాబా గుడిలో పూజలు కావచ్చు, నూట ఒక్క టెంకాయలు ఏంటంటే శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కావచ్చు, తర్వాత పోతే అన్నదాన కార్యక్రమం, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అన్నదానం అనేది మనిషి అనేవాడు ఎవరమైనా కూడా అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం పెట్టడం అంత పుణ్యం ఇంకోటి లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా అన్నము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడము శ్రీకాంత్ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆనందిస్తూ ఉన్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయురారోగ్యాలతో ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఏంటంటే అన్ని రకాలుగా ఐక్యతగా కూటమి తరపున అందరం కలిసికట్టుగా ఈ ఐదేళ్లు కొనసాగి ప్రతి ఒక్కరికి మేలు జరిగేటట్టుగా, సంక్షేమ పథకాలు అందేటట్టుగా, అభివృద్ధి కార్యక్రమాలు చేసేటట్టుగా. నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది, మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఐదేళ్లు చాలా ఇబ్బంది పడ్డాం, అన్ని రకాలుగా కూడా సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, తర్వాత ఇండస్ట్రీస్ లేవు, తర్వాత ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు అవన్నీ కూడా పరిష్కారం చేసే దశగా మా ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కృషి చేస్తూ ఉన్నారు. మొన్న కూడా ఏంటంటే శ్రీ సిటీకి రావడము, కొన్ని హబ్లు ఏర్పాటు చేయడము, ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేయడము, నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో nellore నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, ఇదే నిన్ననే చెప్పాడు సార్ నాకు, ఈ మెయిన్ రోడ్లో కాలువ సార్ అదే విధంగా పెండింగ్ పెట్టి ఆపిస్తున్నారు, చాలా ఇబ్బంది పడతా ఉండరు మూడు నాలుగు ఐదు డివిజన్స్ సంబంధించిన ప్రజలంటే. ఆయన అది కూడా ఏంటంటే ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని టీ గారికి చెప్పేసి ఆ వర్క్ను కంప్లీట్ చేయమని కూడా చెప్పాడు. అట్లా సంక్షేమము, అభివృద్ధి.